హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం విలాప వాక్యములు రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యము. నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, లేచి మొరపెట్టే గుణం ఉందా మీకు? లేచి ఏం చేస్తారు మొదట? లేచిన వెంటనే మీ యొక్క ఆలోచన ఏంటి? లేచిన వెంటనే మీ తలంపులు ఎలా వెళ్తున్నాయి? నిద్రలో నుండి లేచిన వెంటనే మీ యొక్క పరిస్థితిలో మీరు ఎలా ఉన్నారు? పడుకునేటప్పుడు ఏమి చేసి పండుకుంటా ఉన్నారు? లేచిన తర్వాత మీ మనసు, ఆత్మ, ఆలోచనలు ఎలా ఉన్నాయి? వాక్యం సెలవిస్తుంది, నీవు లేచి మొరపెట్టు. మొదటి జామున ఎంతమంది లేవగలుగుతా ఉన్నారు? మొదటి జామున లేచి దేవుని సన్నిధిలో మరి మొరపెట్టగలిగే గుణం ఉందా? లేచిన ముంచి గొనుగుళ్ళు, సనుగుళ్ళు, కొరతలు ముందేసుకొని వెనుకటి వాటిని జ్ఞాపకం చేసుకొని నా బ్రతికింతే, నా జీవితం ఇంతే, నా పరిస్థితి ఇంతే, మారదు అని నువ్వే పలుకుతూ నువ్వే విశ్వాసాన్ని కోల్పోతూ ఉన్నావేమో ఒకసారి పరీక్షించుకో. లేచిన వెంటనే మొరపెట్టే మనసుతో నింపబడాలి. ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నప్పుడు వారి మొర దేవుని సన్నిధికి చేరింది. సొదొమ గొమొర్రాలో పాపము ఎక్కువైపోయినప్పుడు అక్కడ మొర దేవుని దగ్గర చేరింది. శ్రమలో ఉన్న ఇశ్రాయేలీల మొరను దేవుడు ఆలకించినాడు. కష్టాల్లో ఉన్న వారి మొరను దేవుడు ఆలకించినాడు. సమస్యల్లో ఉన్న వాళ్ళ మొరను ఆలకించినాడు. విడుదల ఇచ్చిన దేవుడు. హల్లెలూయా. మొరపెట్టినప్పుడు ఆయన విని విడిపించిన దేవుడు, విడిపించటానికి శక్తి కలిగిన దేవుడు. చాలామంది మొరపెట్టేది లేదు, ఆయన దగ్గర మొరపెట్టి వేడుకునేది లేదు, కన్నీరు కార్చేది లేదు. కన్నీరును కుమ్మరించాలంట. అసలు కొంతమంది కళ్ళల్లో నీళ్లు అలా వచ్చి అలా మాయమైపోతాయి, కొంతమందికి అసలే రావు, కొంతమందికి వచ్చినా అక్కడే ఆగిపోతాయి, కొంతమందికి ఆ రెప్పలు కత్తుకొని ఆగిపోతాయి, కొంతమందికి ఆ రెప్పలు దాటి ఆ యొక్క బుగ్గల పైకి వచ్చి అక్కడే ఆగిపోతాయి. కానీ కొంతమంది అయితే నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిలో మోకరించినప్పటి నుండి కన్నీరు కారుస్తూనే కారుస్తూనే హృదయమంతా కన్నీటిలోనే ప్రార్థన పూర్వకంగా ఆయన ఆయన సన్నిధిలో మొరపెట్టేవారుగా ఉంటారు. హల్లెలూయా. అన్నీ నోరు తెరిచి చెప్పాల్సిన అవసరం లేదండి. కొన్ని ప్రార్థనలు కన్నీరు కారుస్తూనే ఆయన సన్నిధిలోకి వెళ్ళిపోతాయి. మొర ఆయన మొర ఆలకిస్తాడు.
హల్లెలూయా. చాలామంది మొరపెట్టే లక్షణాలు ఉండవు, ఉదయకాలం లేచే లక్షణాలు ఉండవు, ఆ తర్వాత కన్నీరు గార్చే లక్షణాలు ఉండవు. హృదయము భారంతోనే ఉంటుంది. నువ్వు లేయి, మొరపెట్టు, కన్నీరు కార్చు, నీ హృదయ భారాన్ని ప్రభు సన్నిధిలో దించుకో, నీ హృదయ భారము తొలగించుకో. సోమరులలాగా లేచేది లేదు, మొరపెట్టేది లేదు. ఇంకా కొంతమంది దేవుడే ఈ జీవితాన్ని ఇచ్చినాడు, దేవుడికే అన్నీ తెలుసు, దేవుడు ఇది దీపాన్ని వెలిగించిన దేవుడు, ఆరిపోకుండా కాపాడుతాడు ఆయన, అన్నీ తెలుసు ఆయనకే, దేవుడు కదా అంటుంటారు. మరి మీరేం చేస్తారు? అన్నీ ఆయనకి తెలుసు, మరి మీరేం తెలుసు, మీరేం చేస్తారు? అట్లనే అన్నీ ఆయన ఇస్తాడని అన్నం వండుకోకుండా ఉన్నారా? ఎక్కడికైనా వెళ్ళకుండా ఉన్నారా? బస్సులు ఎక్కకుండా ఉన్నారా? ప్రయాణాలు చేయకుంటున్నారా? సంపాదించుకోకుంటున్నారా? జాగ్రత్తగా భద్రపరచుకోకుండా ఉన్నారా? డబ్బులు ఎక్కడంటే అక్కడ పెట్టుతున్నారా? దేవుడు దేవుడే చూసుకుంటాడని లేదు కదా. భద్రపరచుకుంటున్నారు, కాపాడుకుంటున్నారు, వెళ్తున్నారు, కష్టపడుతున్నారు, ఏం చేస్తారు? ఆత్మీయతలో కూడా మీరు చేయాల్సినవి ప్రభు సన్నిధిలో మీరు చేయాలి. ఎప్పుడు మంచానికి కత్తుకొని పడుకొని పండుకొనే ప్రార్థన చేసే భక్తులు మరీ ఎక్కువైపోతా ఉన్నారు. లేచి గబా గబా లేచి ఆ క్యాలెండర్ వాక్యాన్ని చదువుకొని హుషారుగా బయటికి వెళ్ళిపోయేటోళ్ళు ఉన్నారు. టైం లేదు, టైం లేదు, టైం లేదు. ఇక ఎక్కడ నువ్వు మొర పెడతావు? లేయడమే లేట్ లేస్తారు, మొరపెట్టేది ఏమీ ఉండదు. ఆ మొర కూడా ఏముంటుందంటే నాకు అది ఇది ఇది అది. శ్రమలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేసేది మొర, విడుదల కొరకు. నీవు శ్రమలో ఉన్న విడుదల కొరకు, రక్షణ లేకుండా బంధించబడిన వారి కొరకు విడుదల కొరకు, బంధకాలలో ఉండి బంధించబడిన వాళ్ళ పేరెత్తి ప్రార్థించి మొరపెట్టడం విడుదల కొరకు, పాప ఊబిలో ఇరుక్కుపోయిన వారు, తాగుడు, వ్యభిచారం, జూదము, డ్రగ్స్ డ్రగ్స్ రకరకాల వ్యసనాలు, రకరకాల వ్యసనాలు, అనే అనేకమైన వాటిల్లో బంధించబడిన వాళ్ళ విడుదల కొరకు మొరపెట్టే బిడ్డగాను ఉండాలి. రే ఈ మొదటి జామున లేయి, మొరపెట్టు, నీళ్లు కుమ్మరించినట్లు కన్నీటిని కుమ్మరించి గుండె బరువును దించుకో ప్రభు సన్నిధిలో. ఆయన నీ యొక్క అంతరంగాన్ని చూసే దేవుడు, ప్రతి భారాన్ని తొలగించే దేవుడు, నెమ్మదిచ్చే దేవుడు, సమాధానం ఇచ్చే దేవుడు. నీవు లేచి ప్రార్థిస్తే నీ ఇంటి చుట్టూ ఆయన కంచె, నీ పిల్లల చుట్టూ కంచె, నీకు కలిగిన కలిగిన అంతటి చుట్టూ కూడా ఆయన కంచె వేసి కాపాడే దేవుడుగా ఉంటున్నాడు. అటువంటి గొప్ప దేవుణ్ణి కలిగిన నువ్వు నువ్వు చేయాల్సిన వాటిలో నిర్లక్ష్యంగా ఉండి పోగొట్టుకొని దేవుడు నాకు ఏమి ఇచ్చినాడు, దేవుడు నాకు చేయలేదు అని దేవుని మీద వేసి నువ్వు చెడ్డ పేరు తేవద్దు. ఏసయ్య పిల్లలుగా ఏసయ్య మాదిరి చూపించి వెళ్ళిన బ్రతుకు ప్రకారం బ్రతికి దేవుని సన్నిధిలో వర్ధిల్లాలి. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. Amen, amen, amen. చిన్న ప్రార్థన చేసుకునే యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆరోగ్యాలు దయచేయండి, నెమ్మది దయచేయండి, తోడు బలపరచండి, వాక్యానుసారంగా ఎదుగుతూ వాక్యంలో బలపరచబడే కృప దయచేయమని, రాకడకు సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.